హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. So ఈరోజు నేనైతే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చేస్తున్నాను. సో దానికి ఏమేమి కావాలో, ఏమేమి ప్రాసెస్ చేయాలో మనం వెళ్ళిపోదాం. So friends, first egg beat చేసి పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్న ఆమ్లెట్గా వేసుకోవాలన్నమాట. సో తర్వాత ఆవాలు, పసుపు, ఎర్రగడ్డలు, టమాటాలు, అలాగే ధనియాల పొడి, కారం, కొత్తిమీర అనమాట. So simple and tasty curry చేసేద్దాం. సో ఫస్ట్ మనం పెనంలో ఆయిల్ వేసుకొని దాన్ని హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ఆమ్లెట్స్ అనేది వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ఆమ్లెట్స్ చేసుకోవాలి. సో మన చిన్న చిన్న ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్గా ఆయిల్ హీట్ అవ్వనిచ్చి సో ఆవాలు వేసుకోవాలి. సో సింపుల్ అండ్ టేస్టీ అండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని బాగా వేగేంత వరకు వేయించాలన్నమాట. సో పచ్చివాసన అనేది ఉండకూడదు. సో ఇప్పుడు ఫ్రెండ్స్ టమాటాలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు పసుపు వేసి బాగా వేగనీయాలన్నమాట. పచ్చి వాసన అనేది ఉండకూడదు. సో ఇంకొక 5 నిమిషాలు అయితే మన టమాటాలు కూడా బాగా వేగిపోతాయి. సో మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వేగనిచ్చేద్దాం. సో చూడండి, మన టమాటాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనము చిన్న చిన్న ఆమ్లెట్స్గా వేసుకున్నాం కదా, ఇవైతే వేసేసి సో కాసేపు ఫ్రై చేసేయాలన్నమాట. సో ముద్ద ముద్దకి ఎగ్గు పెట్టుకుంటూ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకున్నారంటే. సో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట టమాటా ఎగ్ అంతా. సో ఎక్కువ ప్రాసెస్ లేదు, సింపుల్ అండ్ టేస్ట్ అనమాట. చూసారు కదా, ఇప్పుడు ధనియాల పొడి, మిరప్పొడి ఈ రెండు వేసేసుకుందాం.
అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే, సో మళ్ళీ ఒకసారి చేసుకొని తిందామా అనిపిస్తుందండి. అలా ఉంటుంది టేస్ట్ అనమాట. మాటల్లో చెప్పేది కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేద్దాం. సో ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేద్దాం. సో ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం లాస్ట్లో. వావ్, చూడండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. సో అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.